Hi viewers, welcome to Telugu Wallet. Junior N T R reject చేసి వేరే హీరోతో హిట్ అయిన సినిమాలు ఏంటో మీకు తెలుసా? ఆర్య సినిమా కూడా ముందు జూనియర్ ఎన్టీఆర్నే రీచ్ అయిందట. కథను ముందుగా దర్శకుడు సుకుమార్ జూనియర్ ఎన్టీఆర్కు చెప్పాడంట. కానీ తారక్ కథ విన్న తర్వాత సినిమాను రిజెక్ట్ చేసినట్లుగా సమాచారం అయితే ఉంది. అలాగే బోయపాటి శ్రీను, రవితేజ కాంబినేషన్లో వచ్చిన భద్రా మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అయితే అయింది. ఇక ఈ మూవీ కథను కూడా దర్శకుడు జూనియర్ ఎన్టీఆర్ కు వినిపించగా డేట్స్ ఖాళీ లేవని ఆయన సినిమాను రిజెక్ట్ చేశాడంట. ఇక నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అతనొక్కడే, రవితేజ కిక్ సినిమాను కూడా జూనియర్ ఎన్టీఆర్ రిజెక్ట్ చేశారట. కానీ ఈ మూవీస్ బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాయి. అలాగే వంశీ పైడిపల్లి దర్శకత్వంలో తెరకెక్కిన ఊపిరి సినిమా కథను కూడా డైరెక్టర్ ముందుగా ఎన్టీఆర్ కు వినిపించాడట. కానీ నాగార్జున కాళ్ళు పట్టుకోవాల్సిన సన్నివేశాలు ఉండడంతో దీనివల్ల తన అభిమానుల నుంచి సమస్యలు వస్తాయని భావించి మూవీని రిజెక్ట్ చేశారట. అలాగే ఇవి మాత్రమే కాకుండా Nithiin Dhil movie, Ravi Teja Raja the great, Mahesh Babu Brahmotsavam, Srimanthudu వంటి సినిమాలన్నీ కూడా ముందుగా జూనియర్ ఎన్టీఆర్ రిజెక్ట్ చేసిన తర్వాతే మరో హీరో దగ్గర హిట్ అందుకున్నాయన్నమాట. ఇక ఈ సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ కూడా అందుకున్నాయి. ఇప్పటి వరకు నేను చెప్పిన సినిమాల్లో ఏ సినిమా కంటెంట్ అత్యధికంగా జూనియర్ ఎన్టీఆర్ కు సెట్ అవుతుంది అనుకుంటున్నారు? కామెంట్ చేయండి.